అందుకే మీరు ఆ పెట్టి వీడియోస్ అన్ని చూసి మీరు డైరెక్ట్ గా నేను ఫిదా అయిపోయాను సార్. మీరు డైరెక్ట్ ఫాస్టర్ని ఫోన్ చేస్తుంటే కూడా వాళ్ళు ఆన్సర్ చేయలేకపోతున్నారు కదా, కోటి రూపాయలు ఇస్తారు రా రాలేకపోతున్నారు కదా ఒక్కొక్కడు.
<laughs>
మీరు ఆ గొర్రెలు ఎన్ని అయినా వాళ్ళు ఆన్సర్ చేయలేకపోతున్నారు పాస్టర్ దానికి.
Sir sir sir
sir నేను మీకు అయితే ఎనిమిదిన్నరకు ఫోన్ చేయమంటారా? ఇప్పుడైతే రెండు గంటలు మీరు జపం చేసుకుంటారు కదా.
మీరు ఎనిమిదిన్నర అట్లా ఫో నేను ఓ పని చేస్తా, మీరు ఇప్పుడు ఫోన్ పెట్టేశాక నేను మా అసిస్టెంట్ నెంబర్ పెడతాను.
సార్ లేకపోతే మీరు వస్తే రైల్వే స్టేషన్ ఎదురుకుండా ఇన్స్టిట్యూట్ ఉంది చూడండి.
అంటే నేను ఇవన్నీ చేసుకుని ఇక్కడ వచ్చే వాళ్ళని చూసుకుని పదకొండింటికి అట్లా బయలుదేరి వస్తాను. పాపం మీరు మీరు పడుకుంటానంటే ఈలో
అట్లాగే అట్లా. లేదు లేదు, నేను మిమ్మల్ని కలిసి నేను కలిసి వెళ్తాను. మా గురువు గారు కూడా నేను మా ఎల్వి సుబ్రహ్మణ్యం గారి శిష్యుడు అండి. నేను
కాదు, ఆయన నేను కలిసాను గుర్తుందా మీకు కాశీలో?
చూసి కలిసామా? కాశీ రాలేదు సార్ నేను. మా ఆయన రేపు నాలుగో తారీఖు వస్తున్నాడు విజయవాడ.
కాదు, ఇప్పుడు ఆయన పోనీ మీకు కావాలితే వీడియో పెడతాను. ఆయనకి ఎంత వినయం అంటే,
అమ్మో ఆయన చాలా పాపం, కేవలం ఈ జగన్ లంజాగొడుకు ఆయన తీసేశాడు సార్.
వద్దులే వద్దులే సార్, మళ్ళీ మన నోరు పాడవద్దు. కానీ ఇదిగో ఆయన కాశీలో నాతో మాట్లాడిన వీడియో, నేను కూర్చుని ఉన్నాను కుర్చీలో, ఆయన నిలబడి మాట్లాడారు. ఐదుగురు సీఎంల దగ్గర పనిచేసిన వ్యక్తి, తిరుమల ఈవోగా పనిచేసిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్.
అవునవును సార్, అవును సార్, అవునవునండి, అవును సార్. గురుగారు నేను మీకు పదకొండింటికి ఫోన్ చేస్తా, మిమ్మల్ని కలిసే నేను ఇంటికి వెళ్తాను, సరేనా?
మీ డ్యూటీ ఎందుకు అయిపోద్ది?
నేను ఇవాళ పొద్దున్న వచ్చాను సార్, రేపు నైట్ నేను మళ్ళీ వైజాగ్ వెళ్తున్నా ఫలక్నుమాకి.
మీరు ఈలో.